హలో అండి, welcome back to my channel. Please first time మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అయితే ఈరోజు మనం ఈ DIY liquids home made ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక సోప్ తీసుకున్నానండి. ఎనీవేర్ సర్ఫ్ ఎక్సెల్ కానీ, సరిగమ కానీ, ఈటా కానీ ఏవైనా వన్ సింగిల్ సోప్ తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ సగం సోప్ అయితే తురిమేశానమాట. నేను వచ్చేసి సరిగమ అయితే తీసుకున్నాను. ఇలాంటి ప్యాకెట్స్ చూడండి ఎన్ని వాడి పక్కనేసానో. మనం మిషన్ వేయాలన్నప్పుడల్లా ఇలా ప్యాకెట్స్ తెచ్చుకోవాలి. అలా అవసరం లేకుండా మనం ఇలా DIY liquid చేసుకొని ఒక బాటిల్స్లో వేసుకున్నామంటే మనకి 1 మంత్ వరకు యూజ్ అవుతుందన్నమాట. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం యూజ్ చేయాలి కదా, నెక్స్ట్ టైం మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి, ఒక సోప్ తీసుకొని ఇలా కొబ్బరి తురిమేది ఉంటుంది కదా అండి, ఆల్మోస్ట్ దీంతో అంతా వన్ సోప్ అంతా తురిమేసేయండి నీట్గా. చూపిస్తున్న విధంగా నేను ఇలా పెట్టి చిన్నగా తురుముకోవాలన్నమాట. ఒక సోప్ అంతా తురిమేయాలి. మీకు ఎక్కువ కావాలంటే క్వాంటిటీ ఎక్కువ బేస్లో చేసుకోవాలన్నమాట. నేను ప్రజెంట్ 1 మంత్కి సరిపడా లిక్విడ్ చేసుకుంటున్నాను. నిజంగా ఇది బాగా పనిచేస్తుందన్నమాట. మనకి ఇది వాషింగ్ మిషన్లో బట్టలు వేయాలన్నప్పుడల్లా లిక్విడ్స్ తీసుకురావాలి, ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి. ప్లస్ మనకి రేటు కూడా ఎక్కువేనండి బయట. ఇలా హోమ్ మేడ్ చేసామంటే మనకి అన్ని విధాలుగా ఆల్ పర్పస్ ఫ్లోర్ అని చెప్పాలన్నమాట. ఇది ఈ లిక్విడ్ చూసారు కదా, నేను ఇక్కడ వన్ సోప్ అంతా తురిమి పెట్టుకున్నా. చూడండి ఎలా ఉందో, చిన్న పిలకలు పిలకలలా ఉందన్నమాట. దీంట్లోకి వచ్చేసి ఒక అంటే నేనేం కొలత అయితే పెట్టలేదండి, ఒక అందాజ్ ప్రకారం, ఒక మెజర్మెంట్ అయితే ఏం తీసుకోలేదు, ఒక అందాజ్ ప్రకారం అయితే నేను వేసాను. కొంచెం వచ్చే ఒక సోప్ తీసుకున్నాను కదండి, ఒక చిన్న గ్లాస్ మైని సర్పు తీసుకున్నాను అనమాట. ఎనీవేర్ ఏ సర్ప్ అయినా సర్ఫ్ ఎక్సెల్ అయితే ఇంకా బెస్ట్ అని చెప్తాను. నేను ఆల్మోస్ట్ సర్ఫ్ ఎక్సెలే తీసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి ఒకటి లిక్విడ్ తీసుకున్నాను అనమాట. వాషింగ్ మిషన్లోకి వేసేది ఫ్రంట్ లోడే మాది వచ్చేసి, అందుకు లిక్విడ్ తీసుకున్నాను చూడండి. ఇంకా దీంట్లోకి వాళ్ళు షైనీ లిక్విడ్ వేస్తారు కాబట్టి థిక్నెస్ మనకి బాగా వస్తుంది. అవన్నీ వేస్ట్. ఇంకా షైనీ లిక్విడ్ వేస్తే ఏమంటే లిక్విడ్స్ అనేది మనకి థిక్నెస్ వస్తుందన్నమాట. ఇంకా వచ్చేసి నేను చూసారు కదా, ఇప్పుడైతే లిక్విడ్ వేసుకున్నాను అనమాట, వాషింగ్ మిషన్ లిక్విడ్. ఇక్కడ వచ్చేసి సాఫ్ట్ టచ్ బట్టలకు వేస్తారు కదా, ఆ సాఫ్ట్ టచ్ కూడా ఒక ప్యాకెట్ అయితే వేసుకున్నానండి. చూసారు కదా, మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను అనమాట. అలాగే ఒక షాంపూ అయితే వేసాను, అది కూడా హిమాలయ వేసుకున్నానండి. ఎనీవేర్ ఆప్షనల్, మీ దగ్గర లేకుంటే షాంపూ వేయచ్చు, వేయకపోవచ్చు, ఆప్షనల్ ఇది. ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు, దీంట్లో ఏ ప్రాబ్లం లేదు. ఇంకా వైలెట్ వేస్తారు కదండి, మీలో ఎవరైనా నీలమందు అంటారు తెలుగు భాషలో, అది ఉంటే అది కూడా ఒక చిన్న మూతమైన వేసుకోండి నీలమందు కూడా. చూసారు కదా, ఇప్పుడు ఇదంతా మనకి మెత్తగా స్మాష్ అవ్వాలండి. మీకు ఇంకా ఓపిక ఉందంటే మిక్సీలో పట్టుకొచ్చుకుంటే ఇంకా బెటర్. నాకైతే మిక్సీ ఏం లేదండి, నా హ్యాండ్తోనే మొత్తం ప్రెస్ చేస్తాను. మిక్సీ పట్టారంటే మనకి నున్నగా పేస్ట్ మాదిరి అయిపోతుంది. అప్పుడు కొంచెం వాటర్ కలిపి పెట్టుకుంటే చాలండి.
నిజంగా లిక్విడ్ బాగా పనిచేస్తుందండి ఇది. ఎందుకంటే మనం ఇప్పుడు గ్యాస్ దగ్గర వంట చేస్తుంటాం కదా, మనం ఏదైనా ఆయిల్ వంటలు చేసినప్పుడు కానీ, చికెన్వి, పూరీవి, ఏదైనా మసాలా కూరలు చేసినప్పుడు గ్యాస్ కింద అంతా మొత్తం ఆయిలీగా ఉంటుంది. అప్పుడు మనం వెళ్ళి సోప్ తీసుకురావాలి, సర్ఫ్ తీసుకురావాలి, లిక్విడ్స్ తెచ్చుకోవాలి. అవన్నీ లేకుండా అందుకే జస్ట్ ఈ ఒక్క లిక్విడ్ చేసుకొని పెట్టుకుంటే మనకి గ్యాస్ దగ్గర పెట్టుకున్నామంటే పక్కన ఒక బాటిల్ జస్ట్ మన దగ్గర క్లాత్ ఉంటుంది, వేస్ట్ క్లాత్, జస్ట్ ఈ లిక్విడ్లోది ఒక మూతంతా అక్కడ మా బాబు చేతిలో ఉంది కదా, ఆ మూతమైన తీసుకొని అక్కడ వేసి వాటర్లో క్లీన్ చేసుకున్నారంటే మనకి దీంట్లో Surf, soap, liquid, shampoo, soft touch అన్నీ ఉన్నాయి కదండి. ఆల్మోస్ట్ క్లియర్గా ఉంటుంది. ఫ్లోర్స్ కూడా నీట్గా ఉంటాయన్నమాట. దేనికైనా యూజ్ చేయొచ్చు. మనం మ్యాట్స్ ఉంటాయి కదా, మనం ఎప్పుడు బయట వేసింటాము, డస్ట్ అంతా వచ్చి ఉంటుంది. ఆ మ్యాట్స్ క్లీన్ చేసుకోవాలన్నా సబ్బు పెట్టాలి, సర్పు తీసుకురావాలి. మనం బయట ఉంటాము, ఇంట్లోకి వెళ్ళి సబ్బు తేవాలి, సర్పు తేవాలి, షాంపూ తేవాలనే పని లేకుండా జస్ట్ ఈ లిక్విడ్ అంతా మనం చేసి పెట్టుకున్నామంటే ఒక మోతాదులో ఒక క్వాంటిటీ పరంగా మనకి ఆల్ పర్పస్గా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, అలా అంతా సబ్బు మీకు ఓపిక ఉంటే బాగా ఒక 5-10 నిమిషాలు మొత్తం స్మాష్ చేస్తే ఆల్మోస్ట్ కరిగిపోతుందండి. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఓపిక ఉంది, నేను మిక్సీ జార్ కడుక్కుంటానంటే మిక్సీలోకి వేసి కూడా క్లీన్గా మిక్సీలోకి వేస్తే జస్ట్ 10 నిమిషాల్లో 5 నిమిషాల్లోనే అయిపోతుందండి. దానికి సరిపడా వాటర్ తీసుకోవాలన్నమాట. నేను చూసుకొని చూసుకొని వేస్తున్నాను. బిస్లరీ వాటరే వేసారని అనుకోకండి, ఏ వాటర్ అయినా వేసుకోవచ్చు. నేను బిస్లరీ బాటిల్తో తీసుకొచ్చానమాట ఇంట్లోటివి. నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర సింథటిక్ వాటర్ ఉంటే సింథటిక్ వాటర్ యూజ్ చేయొచ్చు, ఎనీవేర్ మినరల్ వాటర్ ఏవైనా యూజ్ చేయొచ్చండి. ఇంకా దీంట్లోకి వచ్చేటి మనకి సైనీ లిక్విడ్ కలుపుతారనమాట. వాషింగ్ మిషన్ లిక్విడ్స్ తీసుకొస్తాం కదా, అప్పుడు దాంట్లోకి సైనీ లిక్విడ్ వేయడం వల్ల మనకి థిక్నెస్ వస్తుందన్నమాట. ఆ లిక్విడ్స్తోనే మనం మిషన్లోకి వేస్తాం. అలా లేకుండా నేను హోమ్ మేడ్గా చూపిస్తున్నాను కదండి. చూడండి, మనకి ఆల్గా మొత్తం అంతా ఓకే అయిపోయింది. దాదాపు 1.5 లీటర్ వరకు నేను వాటర్ అయితే వేసాను. చూడండి, ఈ లిక్విడ్ నాకు చాలా మోతాదులో అయితే వచ్చింది. డెఫినెట్లీ మీరు కూడా మీ ఇంట్లో చేసుకోండి. బయట అన్ని డబ్బులు పెట్టి వాషింగ్ మిషన్ లిక్విడ్స్ కొనాలంటే కాస్ట్ ఎక్కువ. వాషింగ్ మిషన్ లేని వాళ్ళు కూడా, నార్మల్ బట్టలు యూజ్ చేసే వాళ్ళు కూడా ఇలా లిక్విడ్ చేసి పెట్టుకోండి. మీకు గ్యాస్ దగ్గర కానీ, ఏదైనా వేస్ట్ బట్టలు క్లాతులు పిండేటప్పుడు కానీ, కాళ్ళ కింద మ్యాట్స్ పిండేటప్పుడు కానీ, బట్టలకి, బెడ్షీట్స్కి ఆల్ అన్నిటిగా మొత్తం యూజ్ చేయొచ్చండి. చాలామంది ఇప్పుడు సర్పు తెచ్చిపెట్టుకోవాలి, సబ్బులు తెచ్చిపెట్టుకోవాలి, అలా లేకుండా మనకి ఇది ఉంటే బట్టలు నానబెట్టి క్లీన్గా మురికిపోతాయి అన్నమాట. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ ఇవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేయండి.